హాయ్ అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. ఈ రోజు వీడియోలో మష్రూమ్స్తో ఒక మంచి గ్రేవీ కర్రీని చూపించబోతున్నానండి. వెజ్ పులావ్, చపాతీ, పుల్కాలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది కర్రీ. తక్కువ స్టెప్స్తో ఎక్కువ ప్రాసెస్ లేకుండా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా వండగలుగుతారు. నెక్స్ట్ టైం మష్రూమ్స్తో కర్రీ చేస్తున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో అవైలబుల్గా ఉండే సామాన్లతోనే మంచి రెస్టారెంట్ స్టైల్లో mushroom gravy కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా స్టవ్ అంటించుకుని కడాయిని పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. తర్వాత ఒక పది వరకు మిరియాలు, ఒక ఇంచు చెక్క ముక్క, ఐదు లవంగాలు, రెండు యాలుక్కాయలను వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించాలి. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత చివరిగా అందులోకి గసగసాలను వేసుకోవాలండి, తొందరగా వేగిపోతాయి కాబట్టి. తర్వాత ఒక పావు ముక్క కొబ్బరిని కూడా వేసుకోవాలి. కొబ్బరి ఏమి వేగనక్కర్లేదండి, అందుకే చివరిలో వేశాను. ఈ విధంగా వీటన్నింటిని డ్రై రోస్ట్ చేసుకుని చల్లారే వరకు పక్కన పెట్టి ఉంచండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఇంచుల అల్లాన్ని, ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా ఒలిచి తీసుకుంటున్నానండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పును కూడా వేస్తున్నాను. జీడిపప్పు వేస్తే గ్రేవీ మంచి టేస్టీగా ఉంటుంది. వీటన్నింటిని ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని, రెండు పచ్చిమిరపకాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి తీసుకుంటున్నాను. తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటాని వేస్తున్నానండి. చిన్నవైతే రెండు వరకు తీసుకోవచ్చు. వీటిని కూడా చిన్న ముక్కల్లా కట్ చేసుకుని ఇందులో వేసుకుని వీలైనంత వరకు ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్ని గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. మీరు చిన్న ముక్కల్లా కట్ చేసి ఆయిల్లో వేయించైనా తీసుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ని పక్కన పెట్టి ఉంచండి. తర్వాత ఇక్కడ నేను రెండు వందల గ్రాముల వరకు మష్రూమ్స్ ని తీసుకుంటున్నానండి. వీటిని ఒక రెండు సార్లు శుభ్రంగా నార్మల్ వాటర్ తో క్లీన్ చేసుకుని తర్వాత సాల్ట్ వేసిన వాటర్ లోకి వేసుకోవాలి. ఈ విధంగా mushroom పైన స్కిన్ డర్టీగా ఉన్నట్లయితే mushroom కింద భాగం నుండి లాగినట్లయితే పై పొర అంతా నీట్ గా ఊడొచ్చేస్తుందండి. ఇలా క్లీన్ చేసుకుంటే చాలా తెల్లగా క్లీన్ గా ఉంటాయి. ఈ విధంగానే క్లీన్ చేసుకుని మనకి కావాల్సినంత సైజులో ముక్కలు కట్ చేసుకుని ఉప్పు వాటర్లోనే ఉంచేయండి. వండేలోపు నల్లగా కాకుండా ఉంటాయి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి ముప్పావు కప్పు వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కర్రీస్లోకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి, అప్పుడే టేస్ట్. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇప్పుడు అందులోకి రెండు చిన్న బిర్యానీ ఆకులు, రెండు లవంగాలు, ఒక యాలుక్కాయ, చిన్న చెక్క ముక్క, ఒక స్టార్ ఎనైజ్ని వేసి ఒక నిమిషం పాటు వేయించాక ముందు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, దాన్ని వేసేసి బాగా మిక్స్ చేసి మూతను ఉంచి ఆయిల్ పైకి తేరేలాగా ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూతను తీసి అంతా కలిసేటట్టు చక్కగా మిక్స్ చేసుకుని ఇప్పుడు అందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక రెండు రెబ్బల కరివేపాకు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేస్తున్నానండి. ఇక్కడ మీరు మీరు తినే కారానికి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని స్పైసెస్ని వేసిన తర్వాత అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఫైనల్గా అందులోకి మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదండి, వాటిని నేను ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. వీటిని ఇందులోకి వేసేసి ఈ గ్రేవీ అంతా కూడాను మష్రూమ్స్కి చక్కగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. మీకు ఇక్కడ కావాలంటే మష్రూమ్స్ని కాస్త ఆయిల్లో ఫ్రై చేసి కూడా తీసుకోవచ్చండి. నేనైతే చేయలేదు, డైరెక్ట్గా గ్రేవీలోకి క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ని వేసేసి ఈ విధంగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూతను ఉంచి ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా మష్రూమ్స్లోని వాటర్ బయటకు వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఈ గ్రేవీకి తగ్గట్టు మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక ముప్పావు కప్పు వరకు వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ని వేసిన తర్వాత ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ ఏమైనా పడేటట్టయితే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కలిసేటట్టు మరొకసారి బాగా మిక్స్ చేసుకొని మూతను ఉంచి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రేవీ మనకి కాస్త దగ్గర పడుతుంది. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీరని కానీ లేదా పొడిగా చేసుకున్న కసూరి మేతిని కానీ చల్లుకుంటే tasty tasty mushroom gravy ready అయిపోయినట్లే అండి. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలో చూసుకొని ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే restaurant style mushroom gravy curry ఈజీగా రెడీ అయిపోయింది కదా. మీరు ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ డెఫినెట్గా లైక్ చేస్తారు. ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.